Hi friends, welcome back to Hyderabadi's all mixture. Last 10 days గా మన వీడియోస్ అనేవి అప్లోడ్ అవ్వట్లేదు కదండి. ఇన్ కేస్ అయినా కానీ వేర్వేరు కంటెంట్ తో అయ్యాయి ఒక 3-4 డేస్. ఛానల్ ని ఫాలో అయినటువంటి సబ్స్క్రైబర్స్ కి అయితే అది తెలుస్తుంది. అలా ఎందుకు జరిగింది అనేసి అంటే మన యూట్యూబ్ ఛానల్ని ఎవరో ప్రబుద్ధులు హ్యాక్ చేశారండి. సో ఎలా హ్యాక్ అయింది, ఎందుకు అయింది, దాన్ని మళ్ళీ ఎలా రికవరీ చేసుకున్నాను అనే విషయాలను గురించి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నాలా మిస్టేక్స్ చేసి మీరు ఇలా సఫర్ అవ్వద్దనే ఉద్దేశంతో చేస్తున్నానండి. ఎందుకంటే డాక్టర్ కంటే కూడా పేషెంట్స్ ఎక్స్పర్ట్ అనేసి అంటూ ఉంటారు కదా. సో సఫర్ అయిన నేను ఆ పెయిన్ ఏంటో నాకు తెలుసు కాబట్టి ఇతరులు కూడా ఎదుటి వాళ్ళు నాలాగా సఫర్ అవ్వద్దు అనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో తెలియజేయడం, మళ్ళీ ఈ యూట్యూబ్ ఛానల్ని మళ్ళీ రికవరీ ఎలా చేసుకోగలిగాను అనే విషయాలను గురించి మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. సో వీడియోలోకి వెళ్దామండి. యూట్యూబ్ అకౌంట్ అనేది ఎందుకు హ్యాక్ అవుతుంది, ఎలా హ్యాక్ అవుతుంది అనే విషయం గురించి తెలుసుకుందామండి. ఫస్ట్ వన్ వచ్చేసి అన్నోన్ లింక్స్ వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని మన మొబైల్కి. అలా వచ్చినప్పుడు మనం క్లిక్ చేయటం మూలాన మన ఫోన్ అనేది హ్యాక్ అవుతూ ఉంటుంది. దీన్నే సైబర్ సెక్యూర్ వర్డ్స్ లో యూజ్ చెప్పాలనంటే ఫిషింగ్ అటాక్ అనేసి అంటూ ఉంటారండి. ఇలా మనం అన్నోన్ లింక్స్ ని క్లిక్ చేయటం మూలాన వస్తుంది. సో అలా క్లిక్ చేయకండి. ఇక సెకండ్ వన్ వచ్చేసేసి మన అకౌంట్ అనేది 2 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. అలా చేసుకున్నప్పుడే మన అకౌంట్ అనేది స్ట్రాంగ్ గా ఉంటుంది. సో అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని 2 స్టెప్ వెరిఫికేషన్ చేంజ్ చేసుకోండి. ఇక థర్డ్ వన్ వచ్చేసి మన డివైస్ ని ఎవరి చేతికని ఇవ్వడము, లేదంటే వేరే వాళ్ళ చేతికి మారడము, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. అంటే ట్రస్టబుల్ పర్సన్స్ కి ఇవ్వాలి. ఏదైనా రిపేర్ కానీ ఎలా వెళ్ళినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక మన ఫోర్త్ వన్ వచ్చేసి అంటే మనకు పాస్వర్డ్స్ ఉంటాయి కదండి మన అకౌంట్ కి. ఆ పాస్వర్డ్స్ అనేది వీక్ పాస్వర్డ్స్ కాకుండా స్ట్రాంగ్ పాస్వర్డ్స్ పెట్టుకోండి. అంటే గెస్ చేసేలాగా ఉండకుండా పాస్వర్డ్స్ అనేది స్ట్రాంగ్ గా పెట్టుకున్నట్లయితే మన అకౌంట్ హ్యాక్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఇక ఫిఫ్త్ వన్ వచ్చేసి ఏంటంటే మన మొబైల్లో థర్డ్ పార్టీ యాప్స్ అనేది ఉండకుండా చూసుకోండి. సో వీటి వల్ల కొంతవరకు మన అకౌంట్ అనేది హ్యాక్ అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. వీటిని ఫాలో అయిపోండి. ఇప్పుడు మన ఛానల్ హ్యాక్ అయింది, దాన్ని ఎలా రికవర్ చేయాలనే ప్రాసెస్లో ఏంటంటే 2 వేస్ ఉంటాయి. అవేంటంటే మానిటైజేషన్ అయిన వాళ్ళది ఒక వే, మానిటైజేషన్ కాని వాళ్ళకు ఒక వే ఉంటుంది. కానీ కామన్గా ఒకలాగే ఉంటుందండి. ఎందుకనంటే చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి కానీ కామన్ గానే ఉంటాయి. అదేంటో ఇప్పుడు మేము ఎలా అది రికవర్ చేసుకోగలిగాము, మాది మానిటైజేషన్ అయిపోయిందండి ఛానల్. సో ఆ వే, ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో మీకు చెప్తాను. ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలంటే 100 కంప్లైంట్ చేస్తారు. హెల్త్ బాగాలేదనుకోండి, అంబులెన్స్ 108 అని కంప్లైంట్ చేస్తారు. మరి యూట్యూబ్ అకౌంట్కు మీరు ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఎక్కడ ఎలా కంప్లైంట్ చేస్తారు?
అందుకోసం అనేసి ట్విట్టర్లో ట్వీట్ చేసినట్లయితే మన ప్రాబ్లం సాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది ఎలాగంటే మీకు ట్విట్టర్లో మీకు అకౌంట్ ఉంటే పర్వాలేదు, ఇన్ కేస్ అకౌంట్ లేదనుకోండి క్రియేట్ చేసేసుకోండి. క్రియేట్ చేసుకొని ట్విట్టర్లో @teamyoutube అని ట్యాగ్ చేసేయండి. ఆ తర్వాత మీ ప్రాబ్లంను డిస్క్రైబ్ చేసేసి అలాగే మీ ఛానల్ని స్క్రీన్ షాట్ చేసేసి ట్వీట్ చేయండి. ఆ తర్వాత వాళ్ళు మీకు ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఆ లింక్ని మీరు క్లిక్ చేసినట్లయితే అందులో ఒక ఫామ్ ఉంటుందండి. ఆ ఫామ్ని చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఇంగ్లీష్లో ఉంటుందండి. ఇంగ్లీష్ బాగా పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళే, అర్థం చేసుకునే వాళ్ళే ఈ ఫామ్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుందండి. మీరు లేకపోతే మీకు ఎవరైనా నమ్మకస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారానైనా కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళతోటి ఆ ఫామ్ అనేది ఫిల్ చేసేసి మీరు సబ్మిట్ చేసినట్లయితే వాళ్ళు మీకు అంటే 1 or 2 days పట్టుద్ది, దానికి కొంచెం టైం పట్టుద్దండి. ఎందుకంటే చాలా మంది చాలా కంప్లైంట్స్ ఇలాంటివి ఉన్నాయి కదా, ఈ మధ్య కాలంలో ఎక్కువ వస్తున్నాయి కదా. సో అందుకోసం టైం తీసేసుకొని వాళ్ళు మనకు మళ్ళీ మనల్ని కాంటాక్ట్ అవ్వడానికి జీమెయిల్ ఐడి అనేది అడుగుతారు. ఇన్ కేస్ మీ జీమెయిల్ కూడా హ్యాక్ అయింది అనుకోండి, యాక్సెస్ ఉన్నటువంటి మీ ఇంకొక మెయిల్ ఐడిని మీరు వాళ్ళకి పంపించారంటే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారండి. మనం ఇచ్చినటువంటి ఈ డీటెయిల్స్ అన్ని ఫామ్లో ఇచ్చినటువంటి అన్ని కూడా జెన్యున్గా ఉంటే మీ ఛానల్ మీకు బ్యాక్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఫామ్లో ఏ డీటెయిల్స్ అడుగుతారో అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానని చెక్ చేసేయండి. చేయడం అంటే అందరు అనుకున్నట్టు అంత ఈజీ ఏం కాదండి. ఏదో బ్యాక్గ్రౌండ్లో పాటలు పెట్టేసేసి ఏదో చూపిస్తూ చేయడం అనేది కాదు. సరిగ్గా యూట్యూబ్ చేయాలంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే దీన్ని ఒక చిన్న బేబీ లాగా ట్రీట్ చేయాల్సి ఉంటుంది. అంత జాగ్రత్తగా కాపాడుకున్నటువంటి మన యూట్యూబ్ ఛానల్ని ఎవరో అకౌంట్ను హ్యాక్ చేస్తే మనకి ఎంత బాధ ఉంటుందండి. డే అండ్ నైట్ అసలు నిద్రపోకుండా దాని గురించి ఎంత కష్టపడతామో చేసే ప్రతి క్రియేటర్కి ఇది ఐడియా ఉంటుంది. సో అలాంటివి మీకు పోకుండా చాలా చాలా జాగ్రత్తగా కేరింగ్ తీసుకోండి. చిన్న చిన్న విషయాలే మనకు మన అకౌంట్ హ్యాక్ అయ్యే విధంగా చేస్తాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇన్ కేస్ మీకు ఈ ఫామ్ ఫిల్ చేయటము, ఈ ప్రాసెస్ అంతా మేము చేయలేమని అనుకుంటే మీరు ఈ టెక్ ఛానల్ వాళ్ళని అప్రోచ్ అవ్వచ్చండి. వాళ్ళు కూడా చాలా బాగా మనకి కనెక్ట్ అవుతారు.
కాకపోతే వాళ్ళు మన ఛానల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్ను బట్టి ఛార్జ్ చేస్తారండి. ఎందుకంటే ఇది చాలా లాంగ్ ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్ అంతా చేయాలంటే చాలా టైం పట్టుద్ది. సో మరి వాళ్ళు కూడా మనకు టైం కేటాయించాలంటే, ఇదంతా మనకు చేయాలనంటే ఖచ్చితంగా ఛార్జ్ చేయాల్సిందే కదా. మా ఛానల్ రికవరీ అయితే మా అబ్బాయి చేశాడండి.
సో నాకైనట్టుగా మీకు అవ్వద్దు అనేసి నేను కోరుకుంటున్నాను. అదే విధంగా చాలా జాగ్రత్తగా ఉండండి.
ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి నేను ట్రై చేస్తానండి.
అకౌంట్ హ్యాకింగ్ అనే ఎక్స్పీరియన్స్ మీకు ఇలా explore చేశానండి. ఈ విధంగా నాలాగా వేరే వాళ్ళు సఫర్ అవ్వద్దు అనేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఎంతో కొంతమందికి ఇది కనువిప్పుగా ఉంటుందనేసి, అలాగే
జాగ్రత్తగా ఉంటారని, ఎంతో కొంతమందికి యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో అనేసి చేయటం జరిగిందండి.
మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.